పన్నెండవ తారీఖు ఆదివారము మన రోటరీ హాస్పిటల్లో మెగా ఉచిత క్యాంప్ నడుపుతున్నాం. ఈ సందర్భంగా అందరూ ఎవరు బాధితులు దయచేసి ఈ అవకాశాన్ని ఉపయోగించాలని కోరుతున్నాం. రెండోది, ఆ రోజే మా డిస్ట్రిక్ట్ గవర్నర్ వీడికి మన హాస్పిటల్ విజిట్కి వస్తాండ్రు. ఈ సందర్భంగా అందరూ ఎవరెవరు ఎఫెక్ట్ ఉంటుందో వాళ్ళకి దయచేసి ఈ క్యాంప్ అటెండ్ కావాలని కోరుతుంటాం.
Proddatur Rotary Club, Mid Town Rotary Club, Rotary కంటి ఆసుపత్రి, హోలిస్టిక్ హాస్పిటల్స్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండు తారీఖున ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి ఒంటి గంట వరకు ఉచిత మెగా వైద్య శిబిరం కార్యక్రమాన్ని రోటరీ కంటి ఆసుపత్రి ఆవరణంలో ఏర్పాటు చేయడం జరిగినది. కావున ప్రజలందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా Rotary Club, Mid Town Rotary Club, Rotary కంటి ఆసుపత్రి, హోలిస్టిక్ హాస్పిటల్స్ పక్షాన ఆహ్వానిస్తున్నాము. ఇందులో గుండె వైద్య నిపుణులు మరియు జనరల్ మెడిసిన్, ఆర్థోపెడిక్ మరియు కంటి చికిత్స నిపుణులు వైద్య సేవలను ఉచితంగా అందజేస్తారు. కావున ప్రజలందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఈ Rotary Club, Mid Town Rotary Club, Rotary కంటి ఆసుపత్రి, హోలిస్టిక్స్ హాస్పిటల్స్ తరఫున ఏర్పాటు చేసినటువంటి ఈ మెగా ఉచిత వైద్య శిబిరానికి సీనియర్ రొటేరియన్ వంకదార నరసింహారావు గారు జనరల్ మెడిసిన్స్ ఉచితంగా రెగ్జర్ ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ వారి సౌజన్యంతో అందజేస్తున్నారు. అలాగే సీనియర్ మన సీనియర్ రొటేరియన్ జాకీర్ అహ్మద్ గారు కూడా ఈ కార్యక్రమం ఏర్పాటుకు సంపూర్ణ సహకారాలు అందించారు. కావున ప్రజలెల్లరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తప్పనిసరిగా ఉచిత వైద్య సేవలు అందుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్ని సంస్థల పక్షాన సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
రేపు ఆదివారము పన్నెండవ తేదీ Rotary Club of Proddatur, Mid Town Rotary Club మరియు హోలిస్టిక్ హాస్పిటల్స్ వారి సంయుక్తంగా అందరూ కలిసి ఒక ఉచిత మెగా మెడికల్ క్యాంపును ఇక్కడ రోటరీ ఐ హాస్పిటల్ కాంప్లెక్స్లో ఏర్పాటు చేయడం అయినది. ఈ కార్యక్రమంలో హోలిస్టిక్ హాస్పిటల్ వైద్య నిపుణులు, ముఖ్యంగా గుండెకి సంబంధించిన వైద్యులు, ఆర్థోపెడిక్ డాక్టర్లు, తర్వాత జనరల్ మెడిసిన్ డాక్టర్స్ ఇక్కడ వారి ద్వారా టూడీ ఈకో మరియు ఈసీజీ సదుపాయం కూడా వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇది బీ బీదవారికి, పేదవారికి, ముఖ్యంగా పేదవారికి ఇది మంచి సదవకాశము. ఈ అన్నిటితో పాటు కంటి పరీక్షలు కూడా ఉచితంగా చేసి ఆ శుక్లాలు ఉన్న వారికి ఉచిత ఆపరేషన్లు కూడా చేయడం జరుగుతుంది. కావున ఈ ఇంత చక్కటి అవకాశాన్ని పొద్దుటూరు ప్రజలందరూ గమనించి ముఖ్యంగా పేదవారి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మా అందరు రొటేరియన్ల తరఫున మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే అండి. నేను శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ జనరల్ మేనేజర్ని, నరసింహారావు నా పేరు. రేపు రాబోయే ఆదివారం పన్నెండవ తేదీ ఉచిత మెగా వైద్య శిబిరం rotary club of Proddatur mid town rotary club rotary trust వారి సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ వైద్య శిబిరంలో షుగర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరున్నా, బీపీ సంబంధించి, థైరాయిడ్ సంబంధించి, గుండెకి సంబంధించి ఈసీజీ మరియు టూడీ ఎకో ఇవన్నీ కూడా ఉచితంగా టెస్టులు చేసి నిర్వహించడం జరుగుతుంది. సో ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. రేపు ఆదివారం పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదో తేదీన రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మిడ్ రోటరీ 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 కంటాసుపత్రి సమక్షంలో ఉచిత మెగా క్యాంపును చేస్తున్నారు. ఈ క్యాంపులో గుండె జబ్బులకు సంబంధించిన అన్ని పరీక్షలు ఫ్రీగా చేస్తారు. అదేవిధంగా కంటికి సంబంధించిన వైద్య పరీక్షలు కూడా ఫ్రీగా చేస్తారు. దానితో పాటు మందులు కూడా ఉచితంగా సరఫరా చేస్తారు. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి మన నరసింహారావు సార్ గారు, మన జాకీర్ సార్ గారు వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళకి కూడా రోటరీ సంస్థ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.